ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. జయ శ్రీరామ్. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఎంతో గొప్ప రామభక్తురాలైన శబరీమాత ఆతిథ్యాన్ని స్వీకరించి ఆమెకు వైకుంఠాన్ని ప్రసాదించి మళ్ళీ అరణ్యంలో నడుస్తూ రామలక్ష్మణులిద్దరూ కూడా కిష్కింద ప్రాంతానికి వచ్చారు. అప్పటి కిష్కిందే ఇప్పటి హంపి ప్రాంతమని రామాయణ చరిత్రకారులు చెబుతూ ఉంటారు. మనం ఇంతవరకు ముందు భాగంలో చెప్పుకున్నాం కదండి. తర్వాత ఏం జరగబోతుంది అనేది ఈ కిష్కింధకాండ మొదటి భాగంలో తెలుసుకుందాము. కిష్కింద ప్రాంతం అద్భుతమైన సరోవరాలతో, అద్భుతమైన వనాలు, వృక్షాలు, పక్షులు, పువ్వులతో ఎంతో అందంగా కనిపిస్తూ ఉన్నా కూడా రామచంద్ర ప్రభువుకి మాత్రం సీతమ్మ లేని లోటుతో ఎంతో బాధగా ఉన్నాడు. లక్ష్మణస్వామి రామచంద్ర ప్రభువుకు ధైర్యాన్ని చెబుతూ ఉన్నారు. శ్రీరామచంద్ర, ధైర్యంగా ఉండండి, నమ్మకంతో ఉండండి, సీతమ్మ తల్లి మనకు తప్పక దొరుకుతుంది అని లక్ష్మణుడు రామునికి ధైర్యాన్ని చెబుతూ ఉన్నారు. వీరు ఋష్యమూక పర్వతానికి దగ్గరలోనే ఉన్నారు. వీరిని ఋష్యమూక పర్వతంపై నుండి సుగ్రీవుడు, హనుమ, జాంబవంతాది మరికొందరు వానరులు కూడా ఈ రామలక్ష్మణులిద్దరినీ కూడా అక్కడి నుండే చూస్తూ ఉన్నారు. వీరి తేజస్సును చూసి సుగ్రీవుడు, వీళ్ళు చాలా గొప్ప యోధుల్లా ఉన్నారు, వీరిని తీసుకెళ్ళి మనం వాలిని జయించి రాజ్యాన్ని పొందవచ్చు. కానీ ఒకవేళ వీళ్లను ఆ వాలియే మనల్ని చంపడానికి పంపించాడేమో, ఏదేమైనా సరే మనం జాగ్రత్తగా అడుగు వేయాలి అని వానర వీరులందరూ కూడా సుగ్రీవుడు కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు. అప్పుడు సుగ్రీవుడు, హనుమ, వీళ్లను చూస్తుంటే గొప్ప యోధుల్లా ధర్మాత్ముల్లా ఉన్నారు, అయినా సరే ఒక్కసారి నువ్వెళ్ళి వారిని పరీక్షించిరా అని సుగ్రీవుడు చెప్పగా హనుమ ఒక భిక్షువు రూపాన్ని ధరించి రామలక్ష్మణుల వద్దకు వెళ్ళాడు. హనుమకు అన్ని సిద్ధులు అంటే అష్ట సిద్ధులు కూడా తెలుసు కదా. ఆయన ఏ రూపాన్నైనా ధరించగలడు, ఏ కార్యాన్నైనా కూడా సాధించగలడు. అందుకే అష్టసిద్ధి నవనిధికే దాత అని మనం కీర్తిస్తూ ఉంటాం కదండి. అందుకే సుగ్రీవుడు కూడా హనుమను పంపించాడు. హనుమ శ్రీరామచంద్రమూర్తిని చూడగానే మంత్రముగ్ధుడై వచ్చిన విషయం కాస్త మర్చిపోయి శ్రీరామునికి చేతులు జోడించి నమస్కరించి ఆయన బయోడేటా అంతా చెప్పేస్తూ ఉన్నాడు. నేను హనుమని, సుగ్రీవుని మంత్రిని, నేను ఈ విషయమై వచ్చాను అంటూ ప్లాన్ మొత్తం కూడా చెప్పేశాడండి. భగవంతుని ముందా అండి మన నాటకాలు? ఆయన దగ్గర ఏదైనా దాయడం మనకు సాధ్యమవుతుందా చెప్పండి? ఇక హనుమ మన స్వామివారి అందాన్ని చూసి మయమరచిపోయాడు. ఆయన టీవీని, తేజస్సును పొగడడం, కీర్తించడం ప్రారంభించేశాడండి. భగవత్ సౌందర్యం అలౌకికమైన సౌందర్యం కదండి, అది భౌతికమైంది కాదు. భౌతిక సౌందర్యాలకు ఆకర్షితం అవ్వకుండా భగవత్ సౌందర్యానికి ఆకర్షితులమయ్యాము అంటే భక్తిలో మనం ముందుకు వెళ్ళగలం. శ్రీరాముడు లక్ష్మణ, మన గురించి మనం ఎందుకొచ్చామో చెప్పు అని అనగానే లక్ష్మణుడు వాళ్ళ తండ్రి గారి దశరథ మహారాజు గారి దగ్గర నుండి ఇప్పటి వరకు కూడా జరిగిందంతా కూడా పూసగుచ్చినట్లుగా మొత్తం స్టోరీ అంతా హనుమకు చెప్పేశాడనమాట. హనుమ భిక్షు రూపము నుండి తన అసలు రూపాన్ని ధరించి రామలక్ష్మణులకు ప్రణమిల్లి వారిని ఋష్యమూక పర్వతం పైకి తీసుకుని వెళ్ళాడు. సుగ్రీవునికి పరిచయం చేశాడు. ఇక ఇప్పుడు సుగ్రీవుడు తన స్టోరీ చెప్పడం ప్రారంభించాడు. అయ్యా, నేను వాలి సోదరులం, మేమంతా ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళమయ్యా. ఒకసారి దుందుబి మాయాదానవుడు మా వాలితో యుద్ధం చేయడానికి వచ్చారు. ఈ మాయాదానవుడు పెద్ద గుహలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు వాలి కూడా వాడితో యుద్ధం చేయడానికి ఆ గుహలోకి వెళుతూ, నేను ఒకవేళ ఈ గుహ నుండి బయటకు రాలేదు అంటే నేను చనిపోయినట్లుగా భావించి మన రాజ్యాన్ని నువ్వు పాలించు అని చెప్పి వాలి ఆ గుహలోకి వెళ్ళాడు. ఎన్నో రోజుల తరబడి యుద్ధం జరిగింది. రక్తం ఏరులై పారుతూ గుహ నుండి బయటకు వచ్చింది. కానీ వాలి మాత్రం రాలేదయ్యా. అలాగే అక్కడ గుహ నుండి ఎలాంటి శబ్దాలు కూడా వినబట్టలేదు. వాలి చనిపోయాడేమో అని అనుకొని ఈ రాక్షసుడు మళ్ళీ బయటకు రాకుండా ఉండాలి అని పెద్ద రాయితో ఆ గుహను నేను మూసేశాను. తర్వాత కిష్కిందకొచ్చాను. ఇక్కడి వారంతా రాజు లేని రాజ్యం ఎలా అని చెప్పి నేను వద్దంటుంటే కూడా నాకు రాజ్య పట్టాభిషేకం చేసి నన్ను రాజును చేశారు. తర్వాత ఆ వాలి తిరిగొచ్చాడు. నేనే రాజ్యం కోసం వాలిని చంపేయాలని గుహను మూసేశానేమోనని భ్రమించి ఎంత చెప్పినా కూడా వినకుండా నలు దిక్కుల్లో కూడా నన్ను తిప్పి తిప్పి శిక్షించాడు, కొట్టాడు. చంపేస్తాడేమో అని భయపడి నేను ఈ ఋష్యమూక పర్వతం పైకి వచ్చి జీవిస్తూ ఉన్నానయ్యా. ఆ వాలి నా భార్యను కూడా బలవంతంగా తీసుకెళ్ళాడు. అతని మెడలో ఇంద్రప్రసాదం కాంచనమాల ఉందయ్యా. అందువల్ల వాడిని ఎవ్వరూ కూడా జయించలేరు. వాలి ఒకసారి ఆ రావణాసురుణ్ణే 4 సముద్రాల్లో ముంచి మరీ కొట్టాడు తెలుసా. 4 సముద్రాల్లో సంధ్యావందనం చేసేంత శక్తి ఉన్న వాలి ఒకరోజు సంధ్యావందనం చేస్తూ ఉంటే రావణాసురుడు చూసి కోతి సంధ్యావందనం చేస్తుందే అని నవ్వేసరికి వాలికి కోపం వచ్చేసింది. రావణాసురుణ్ణి తన తోకతో పట్టుకొని 4 సముద్రాల్లో ముంచి బయటకు తీసి విసిరేస్తే వాలి శక్తికి రావణాసురుడు భయపడడమే కాదండి, రావణాసురుడు అతనికి ఫిదా అయిపోయాడు. వాలికి క్షమాపణ చెప్పి మన ఇద్దరం ఇక నుంచి దోస్తులుగా ఉందామని చెప్పేసి ఇద్దరు కూడా ఫ్రెండ్స్ అయిపోయారనమాట. ఇక వాలి ఈ ఋష్యమూక పర్వతానికి రాలేడు. ఎందుకంటే ఈ ఋష్యమూక పర్వతానికి వస్తే వాలి తల 1000 ముక్కలై చనిపోతాడని ఒక శాపం ఉండడం వలన తను ఇక్కడికి రాడు. అందుకే నేను ఇక్కడికి వచ్చి ఉంటున్నాను. అందుకే అయ్యా, మీరు వాలిని సంహరించడంలో నాకు హెల్ప్ చేయండి, నేను సీతమ్మ తల్లిని వెతికి పెట్టడంలో మీకు హెల్ప్ చేస్తాను అని సుగ్రీవుడు రామునికి తన స్టోరీ అంతా కూడా వివరించాడు. అలాగే స్వామిని రిక్వెస్ట్ చేసుకున్నాడు. ఇక తర్వాత ఏం జరగబోతుంది? సుగ్రీవుని మాటలకు శ్రీరామచంద్రుడు ఎలా స్పందించాడు?
అనే వివరాలన్నీ కూడా మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. మరి మీకు ఈ వీడియో నచ్చితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. జై శ్రీరామ్. స్వస్తి.